ఒంగోలులో నూతనంగా ఐస్బర్గ్ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్ స్టార్ట్ చేశామండి. ఆ, మా ఐస్ క్రీమ్ షాప్ వచ్చేటప్పటికి పద్మా టవర్స్ ఆపోజిట్ ఓల్డ్ బైపాస్ రోడ్లో రోడ్లో ఉంటుంది. అండ్ మా దగ్గర చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. Almost thirty two flavors, different types of flavors, fruit flavors, stone flavors and dry fruits dry fruit flavors, nut flavors and kids కోసం ఆ, ఒక స్పెషల్ ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఆర్గానిక్ సండేస్ చేస్తాం మేము. అండ్ మిల్క్ షేక్స్ ఉంటాయి మా దగ్గర, థిక్ షేక్స్ ఉంటాయి. యా, మా ఆర్గానిక్ ఐస్ క్రీమ్లో మేము వాడే ingredients organic butter, organic fruits and preservative కోసం గోమ్ద్ గమ్ వాడతామండి మేము. అండ్ షుగర్ కోసం దగా మిశ్రీ అని చెప్పి యూజ్ చేస్తాము. అండ్ కలర్స్ కోసం వెజిటబుల్ ఎక్స్ట్రాక్టెడ్ కలర్స్ యూజ్ చేస్తాము. అండ్ ఆర్గానిక్ జాగరీ యూజ్ చేస్తాము. స్వీట్నర్ కోసం ఆర్గానిక్ స్టీవియా యూజ్ చేస్తాము. ఆ, ఆ, మా దగ్గర షుగర్ ఫ్రీ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి. అండ్ కిడ్స్ కోసం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ మా దగ్గర ఐస్ క్రీమ్ తా తిన్న తర్వాత వాటర్ తాగడం కానీ థర్స్టీనెస్ రాదు. అండ్ మీకు ఏదైనా కోల్డ్ కానీ దగ్గు కానీ ఏమున్నా కానీ మా ఐస్ క్రీమ్ తింటే అది పెరగడం కానీ ఏమీ ఉండదు. Please come and visit our store.
దగ్గర ఎస్పెషల్లీ గోట్ మిల్క్ అవైలబుల్ ఉన్నాయండి. And seven fifty M L tubs కూడా మాకు మేము సప్లై చేస్తున్నాము. ఏదైనా ఫంక్షన్స్, ఈవెంట్స్ ఏవైనా ఉన్నా చేస్తాం మేము. అండ్ స్విగ్గీ, జొమాటో కూడా మీరు ఉపయోగించుకోవచ్చు దీన్ని ఆర్డర్ చేసుకోవడం కోసం. మా స్పెషాలిటీ వచ్చేసేసి మా దగ్గర ఐస్ క్రీమ్ థాలీ ఉందండి. దాంట్లో eight flavours of ice cream వస్తుంది. త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఐస్ క్రీమ్ మీకు వచ్చేస్తుంది. ఇంకా మా దగ్గర టబ్స్ వచ్చేసేసి స్పెషల్గా goat milk, donkey milk, camel milk ఉన్నాయి. And seven fifty tub seven fifty M L tubs కూడా మేము సప్లై చేస్తున్నాము. ఏవైనా ఈవెంట్స్, ఫంక్షన్స్ ఉన్నా మేము చేస్తాము అదంతా. ఇంకా ఎస్పెషల్లీ స్విగ్గీ, జొమాటో నుండి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఏమైనా ఫ్లేవర్స్ కావాలంటే. ఇది మీరు ఉపయోగించుకుంటారని మేము కోరుకుంటున్నాం. మా స్టోర్ టైమింగ్స్ వచ్చి ఉదయం పదిన్నర నుండి నైట్ పదిన్నర వరకు ఉంటుందండి. దీనికి మీరు కుటుంబ సమేతంగా వచ్చి మీ పిల్లలంతా అందరితో కలిసి ఎంజాయ్ చేసుకుంటూ ఐస్ క్రీమ్ తినొచ్చు మీరు.